అండి, welcome to my channel. ఈరోజు మా నానమ్మ చేసే మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఇందుకోసం ముందుగా క్లీన్ చేసుకున్న రొయ్యల్లో ఉప్పు పసుపు వేసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఫైన్గా గ్రైండ్ చేసుకొని బాగా హీట్ అయినటువంటి ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి అలాగే జీలకర్ర, మిరియాలు, ధనియాలు ఫైన్గా పేస్ట్ చేసినటువంటి పేస్ట్ ఇందులో వేసి కొంచెం పసుపు వేసి అలాగే కరివేపాకు వేసి వేపుకోవాలి. మా నాన్నమ్మ చేసే వంటల్లో అన్ని వంటలు చాలా చాలా బాగుంటాయి. చెప్పాలంటే చాలా చాలా ఈజీగా ఫాస్ట్గా వంటలు చేసేస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఆమె వంటలు అంటే మాకు చాలా చాలా ఇష్టం. సో ఆ వంటల్ని నేను మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు లేదా మూడు టమోటాలని కూడా ఈ విధంగా వేసేసి, ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా ఉప్పు పసుపు వేసి ఆ రొయ్యలు కూడా ఇందులో వేసేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మీలో మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేటివి మీకు వస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీడియంగా కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు ఇందులో వేసి తగినంత సాల్ట్ వేసి మళ్ళీ కూడా మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మామిడికాయ ముక్కలకి అలాగే రొయ్యలకి మసాలా అంతా కూడా బాగా పడుతుందన్నమాట. ఆ తర్వాత తగినంత కారం, మనకి ఎంత కారం కావాలంటే అంత కారం వేసేసి జస్ట్ రొయ్యలు మామిడికాయ ముక్కలు ఉడికేంత వాటర్ వేస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువ వాటర్ వేస్తే టేస్ట్ అనేది మనకి అంతగా బాగోదు. సో లైట్గా వాటర్ వేసేసి అలాగే ఆ వాటర్లోనే ఉడికించేసేయాలి. చూసారు కదా ఎంత స్పీడ్గా ఫాస్ట్గా చాలా చాలా టేస్టీగా యమ్మీగా రెసిపీ అనేది తయారైపోయిందో. ఏమైనా మనకన్నా మన పెద్దవాళ్ళు చేసే వంటల్లో ఆ రుచే వేరనమాట. అందుకని నేను మా నానమ్మవి, అమ్మమ్మవి, అమ్మవి అలాగే అత్తమ్మవి వాళ్ళు చేసే వంటలతో పాటు నేను చేసే బుజ్జి బుజ్జి వంటలు అన్నీ కూడా రానున్న వీడియోస్లో షేర్ చేసుకుంటాను. అలాగే గార్డెన్ రిలేటెడ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, త్వరలో ఇంకొన్ని రాబోతున్నాయి. వాటన్నిటి కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.